Stay updated with Aadhan Morning News. నమస్తే, welcome to Aadhan morning news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఏపీ సర్కారు కీలక నిర్ణయం, సూపర్ 6 కి బడ్జెట్లో కేటాయింపులు. తెలుగు రాష్ట్రాలను వణికిస్తున్న బర్డ్ ఫ్లూ, లక్షల సంఖ్యలో కోళ్ల మరణాలు. కుంభమేళాకు పోటెత్తిన భక్తజనం, మాఘ పూర్ణిమతో జనసంద్రాన్ని తలపించిన ప్రయాగరాజ్. 1984 సిక్కు వ్యతిరేక అల్లర్ల కేసులో వెలువడిన తీర్పు, దోషిగా తేలిన Congress నేత. మరికొన్ని గంటల్లో భేటీ కానున్న ట్రంప్, మోదీ, ఆసక్తిగా ఎదురు చూస్తున్న ప్రపంచ దేశాలు. ఇక వార్తల్లోకి వెళితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నెల 28వ తేదీన ఉభయ సభల్లో 2025-2026 వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సమాయత్తమవుతోంది. 24 నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానుండటంతో వార్షిక బడ్జెట్పై ముఖ్యమంత్రి Chandrababu ఉండవల్లిలోని తన నివాసంలో సమీక్షించారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, ఇతర ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ ఏడాది నుంచి సూపర్ 6 పథకాలు అమలు చేయాలని ఇప్పటికే ప్రకటించినందున బడ్జెట్లో అందుకు తగ్గ కేటాయింపులపై కీలకంగా చర్చించినట్లు తెలుస్తోంది. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాల అమలుకు ఈ ఏడాది నుంచే శ్రీకారం చుట్టేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. అటు పథకాలు, ఇటు అభివృద్ధి కార్యక్రమాలను సమన్వయం చేసుకుంటూ బడ్జెట్ కేటాయింపులు చేయడం సర్కారుకు సవాల్గా మారింది. సవాళ్లను అధిగమించాల్సిన అంశాలపై అధికారులకు ముఖ్యమంత్రి Chandrababu దిశానిర్దేశం చేసినట్లు తెలుస్తోంది. మాజీ మంత్రి వైఎస్ వివేక హత్య కేసుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నేత బీటెక్ రవి సంచలన వ్యాఖ్యలు చేశారు. వివేక హత్య కేసులో YSRCP ఎంపీ అవినాష్ రెడ్డి సహా ఇతర నిందితుల బెయిల్ రద్దయ్యే అవకాశాలు ఉన్నాయని బీటెక్ రవి అన్నారు. వైఎస్ఆర్ జిల్లా వేంపల్లి మండలం ముసల్రెడ్డి గారి పల్లెలో మినీ గోకులం షెడ్డును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వివేక హత్య కేసులో రాజీ లేని పోరాటం చేస్తున్న సునీత విజయం సాధిస్తారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కోటి దాటిపోయిందని అన్నారు తెలుగుదేశం పార్టీ విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. తెలుగు రాష్ట్రాలతో పాటు అండమాన్ నికోబార్లోనూ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతోందన్నారు. మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో కోటి సభ్యత్వాలు పూర్తి చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర మంత్రులతో చర్చిస్తూ రాష్ట్రాభివృద్ధికి లోకేష్ కృషి చేస్తున్నారని చెప్పారు. ఇది ఇలా ఉంటే చిత్తూరు సహా పలు జిల్లాల్లో మిథున్ రెడ్డి కుటుంబం అక్రమాలు చేసినట్టుగా ఫిర్యాదులు వస్తున్నాయని అన్నారు. మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వందలాదిగా పెద్దిరెడ్డి బాధితులు వచ్చి ఫిర్యాదులు చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఇక వారి తప్పులను వేలెత్తి చూపిన పత్రికలపై వైసీపీ నేతలు ఆరోపణలు చేస్తున్నారని ఎంపీ అప్పలనాయుడు మండిపడ్డారు.
ములుగు జిల్లా తాండ్వాయి మండలం మేడారంలోని వనదేవతలు సమ్మక్క సారలమ్మ చిన్నజాతర ఘనంగా ప్రారంభమైంది. రెండేళ్లకోసారి జరిగే మహాజాతర తరువాత చిన్న స్థాయిలో జరిగే వేడుక ఇది. జాతరకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. జంపన్నవాగులో స్నానాలు ఆచరించిన అనంతరం భక్తులు వనదేవతలను దర్శించుకుంటున్నారు. అమ్మవార్లకు బంగారాన్ని కానుకగా సమర్పిస్తున్నారు. ఈ నెల 15 వరకు ఈ జాతర కొనసాగనుంది. ఇక జాతర నేపథ్యంలో అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. అమ్మవార్లను దర్శించుకునేందుకు వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించారు. హైదరాబాద్ మహానగరంలోని మీ సేవా కేంద్రాల్లో భారీగా రద్దీ నెలకొంది. కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు బారులు తీరారు. బుధవారం ఉదయం నుంచే పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు, ఆధార్ అప్డేట్ కోసము తరలి వస్తున్నారు. జనం భారీగా వస్తుండటంతో మీ సేవా కేంద్రాలు కిక్కిరిసిపోతున్నాయి. మీ సేవా కేంద్రాల వద్ద గంటల తరబడి పడిగాపులు కాస్తున్నామని ప్రభుత్వం చెప్పిన రుసుం కంటే ఎక్కువ వసూలు చేస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. మరోవైపు రద్దీ పెరగడంతో సర్వర్లు కూడా మొరాయిస్తున్నాయని మీ సేవా నిర్వాహకులు చెబుతున్నారు. మరోవైపు రేషన్ కార్డుల దరఖాస్తుల్లో గందరగోళం నెలకొంది. మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తుకు సంబంధించిన రసీదును పౌర సరఫరాల శాఖ కార్యాలయంలో ఇవ్వాలని నిర్వాహకులు సూచిస్తున్నారు. దీంతో ప్రజలు అక్కడికి కూడా వెళ్లాల్సి వస్తుంది. భారీగా తరలి రావడంతో ఇటు మీ సేవా కేంద్రాలు, అటు పౌర సరఫరాల కార్యాలయం వద్ద రద్దీ నెలకొంది. రెండు చోట్ల గంటల తరబడి వేచి ఉండాల్సి వస్తుందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మీ సేవలో దరఖాస్తు చేశాక మళ్లీ రసీదు ఎందుకు ఇవ్వాలని మండిపడుతున్నారు. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం మీ సేవా కేంద్రాలకు భారీగా ప్రజలు తరలి వస్తుండటంతో మరోసారి పౌర సరఫరాల శాఖ స్పందించింది. రేషన్ కార్డుల దరఖాస్తులపై క్లారిటీ ఇచ్చింది. రేషన్ కార్డుల దరఖాస్తుల స్వీకరణ నిరంతర ప్రక్రియ అని, దరఖాస్తుల సమర్పణకు ఎలాంటి గడువు లేదని తెలిపింది. దరఖాస్తుదారులు తొందరపడాల్సిన అవసరం లేదని, పైగా ప్రజావాణిలో దరఖాస్తు చేసిన వారు మరలా దరఖాస్తు చేయొద్దని తెలిపింది. అదేవిధంగా కులగణన, ప్రజాపాలనలో దరఖాస్తు చేసిన వారు కూడా మళ్లీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని వెల్లడించింది. మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంత్రి కొల్లు రవీంద్ర తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి మంత్రి కొల్లు రవీంద్ర వినతులు స్వీకరించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. జగన్కు ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని, ఆయన కేవలం ఎమ్మెల్యే మాత్రమేనని అన్నారు. జగన్ ఎమ్మెల్యే హోదాలో అసెంబ్లీకి సమావేశాలకు హాజరై ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని కోరారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని జగన్ అనడం హాస్యాస్పదంగా ఉందని విమర్శించారు. ఏపీలో బటన్ నొక్కే సీఎం పోయి అభివృద్ధి కాంక్షించే నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నారని గుర్తు చేశారు. జగన్ మద్యం తాగి ప్రజల ఆరోగ్యం పోయిందని ఆరోపించారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో బర్డ్ ఫ్లూపై ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతున్నామని తెలిపారు. బర్డ్ ఫ్లూపై ముఖ్యమంత్రి Chandrababu నిరంతరం అధికారులతో మాట్లాడుతున్నారని పేర్కొన్నారు. వైసీపీ చేసే దుష్ప్రచారాన్ని ప్రజలు నమ్మవద్దని పిలుపునిచ్చారు. రాజకీయ లబ్ధి కోసం దుష్ప్రచారం చేయాలనుకుంటే వైసీపీని వదిలే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల శ్రీవారి దర్శన టికెట్ల జారీ సమయంలో జరిగిన తొక్కిసలాట ఘటనపై సిబిఐ విచారణకు ఆదేశించాలంటూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని andhra pradesh హైకోర్టు బుధవారం కొట్టివేసింది. ఈ సంఘటనపై ఇప్పటికే ఏపీ ప్రభుత్వం జ్యుడిషియల్ విచారణకు ఆదేశించిందని కోర్టు ప్రభుత్వ న్యాయవాది తెలియజేశారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవడంతో వేరే విచారణ అవసరం లేదని హైకోర్టు బుధవారం స్పష్టం చేసింది. ఇక ఇదే అంశంపై బుధవారం మరో పిల్ దాఖలైంది. దీనిని సైతం కోర్టు కొట్టివేసింది. టికెట్ల కోసం జరిగిన తొక్కిసలాటపై సిబిఐ విచారణ జరపాలంటూ కర్నూలుకు చెందిన ప్రభాకర్ రెడ్డి ఏపీ హైకోర్టులో గతంలో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. ప్రస్తుతం andhra pradesh, telangana లతో పాటు దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ విజృంభిస్తోంది. కోళ్ల ఫారాల్లో పెంచుతున్న కోళ్లకు బర్డ్ ఫ్లూతో పెద్ద సంఖ్యలో మరణిస్తున్నాయి. గోదావరి జిల్లాల్లో వేలాదిగా కోళ్లు చనిపోయాయి. మహారాష్ట్రతో పాటు telangana లో కూడా బర్డ్ ఫ్లూ కేసులు బయటపడడంతో అధికారులు చనిపోయిన కోళ్ల నుండి శాంపిల్స్ సేకరించి టెస్టులు చేపట్టారు. పెరవలి మండలం కానూరు గ్రామంలో తీసుకున్న కోళ్ల శాంపిల్స్లో బర్డ్ ఫ్లూ పాజిటివ్గా నిర్ధారణ అవడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. తూర్పుగోదావరి జిల్లా కానూరు, పశ్చిమ గోదావరి సహా అనేక చోట్ల ఇప్పటికే ప్రభుత్వ అధికారులు చికెన్ షాపులను మూసివేయించారు. ముఖ్యంగా బర్డ్ ఫ్లూ సోకిన ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు కోరుతున్నారు. ముఖ్యంగా చికెన్ ప్రేమికులు మాత్రం ఈ కొద్ది రోజుల వరకు జాగ్రత్తగా ఉండి తీరాల్సిందేనని పశుసంవర్ధక శాఖ అడ్వైజరీ జారీ చేసింది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ రాజకీయాలు రసవత్తరంగా నడుస్తున్నాయి. GHMC mayor Gadwal Vijayalakshmi, deputy mayor Mothe Shobhan రెడ్డిలపై అవిశ్వాస కత్తి వేలాడుతోంది. ఈ సమయంలో BRS ఎలాంటి ప్లాన్ చేస్తుందనేది ఇప్పుడు అందరిలోనూ ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుత పాలక మండలికి 4 ఏళ్లు పూర్తి కావడంతో ఏ కోణంలోనైనా మేయర్, డిప్యూటీ మేయర్పై అవిశ్వాసం పెట్టేందుకు BRS, BJP రెండు పార్టీలు కూడా ప్లాన్ చేస్తున్నాయి. ఈ క్రమంలోనే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ జీహెచ్ఎంసీ రాజకీయాలపై షాకింగ్ కామెంట్స్ చేశారు. మేయర్, డిప్యూటీ మేయర్ అవిశ్వాసంపై మాజీ సీఎం BRS అధినేత కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ ఆధ్వర్యంలో సమావేశం జరుగుతుందని తెలిపారు. పరిస్థితులకు అనుగుణంగా మేయర్, డిప్యూటీ మేయర్ అవిశ్వాసంపై నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. నంబర్ గేమును బట్టి మేయర్, డిప్యూటీ మేయర్పై అవిశ్వాసం ఉంటుందని చెప్పారు. బీసీ మూవ్మెంట్ telangana రాష్ట్రంలో బలంగా ఉందని మాజీ మంత్రి తలసాని యాదవ్ అన్నారు. అయితే telangana భవన్లో బుధవారం మీడియాతో చిట్చాట్ చేశారు. రేవంత్ ప్రభుత్వం ఇచ్చిన కులగణన సర్వేలో చాలా తప్పులు ఉన్నాయని, కేసీఆర్ సర్వే చేసిన దాంట్లో బీసీలు 50% మంది ఉన్నారని అన్నారు. నార్సింగ్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ను హైదరాబాద్ సిపి ఐజీ కార్యాలయానికి అటాచ్ చేశారు. లావణ్యతో తరచూ వాట్సాప్లో వీడియో కాల్స్ మాట్లాడుతూ శ్రీనివాస్ పరిచయం పెంచుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఆ ఇద్దరి వీడియో కాల్స్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పోలీసు ఉన్నతాధికారులు విచారణ జరిపారు. విచారణలో ఐడి శ్రీనివాస్ లావణ్యతో మాట్లాడింది నిజమేనని తేలడంతో అతని ఐజీ ఆఫీస్కు అటాచ్ చేశారు. లావణ్య నటుడు రాజ్ తరుణ్పై ఫిర్యాదు చేసినప్పటి నుంచి శ్రీనివాస్తో ఆమె పరిచయం పెరిగింది. తరచూ ఇద్దరు ఫోన్లో వీడియో కాల్స్, ఆడియో కాల్స్ మాట్లాడుతున్నారు. అవి సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో సైబరాబాద్ సిపి శ్రీనివాస్పై ఈ మేరకు చర్యలు తీసుకున్నారు. కాగా రాజ్ తరుణ్ లావణ్య కేసులో నార్సింగి పోలీసు స్టేషన్లో డిటెక్టివ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న శ్రీనివాస్పై బదిలీ వేటు పడింది. ఆయనపై పలు ఆరోపణలు రావడంతో ఐజీ కార్యాలయానికి అటాచ్ చేశారు. కేసు విచారణ సమయంలో లావణ్య ఇంటికి వెళ్లిన శ్రీనివాస్ ఆమెతో కుమ్మక్కై కేసును తప్పుదోవ పట్టించినట్టుగా ప్రాథమిక సమాచారం అందడంతో ఉన్నతాధికారులు ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. అంతర్గత విచారణకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కేసులో మస్తాన్ సాయి అరెస్టు తర్వాత ఆడియో టేపుల లీకులు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఒక్కో ఆడియో టేపులో ఒక్కో విషయం ఉండటంతో సోషల్ మీడియాలో సంచలనంగా మారుతోంది. తాజాగా డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ బదిలీ కావటం వీటి ప్రభావమేనని తెలుస్తోంది. షీనా బోరా హత్య కేసులో ప్రధాన నిందితురాలిగా ఉన్న ఇంద్రాణి ముఖర్జీ విదేశాలకు వెళ్లేందుకు అనుమతించాలన్న విజ్ఞప్తిని సర్వోన్నత న్యాయస్థానం తిరస్కరించింది. విదేశాలకు వెళ్తే మళ్లీ తిరిగి వస్తారన్న గ్యారంటీ లేదని పేర్కొంది. విదేశాలకు వెళ్లేందుకు అనుమతి నిరాకరిస్తూ బాంబే హైకోర్టు గతంలో ఇచ్చిన తీర్పును సమర్థించిన సుప్రీం ధర్మాసనం ఈ కేసు విచారణను ఏడాదిలోపు పూర్తి చేయాలని ట్రయల్ కోర్టును ఆదేశించింది. ఇంద్రాణి ముఖర్జీ విదేశాలకు వెళ్లేందుకు అనుమతినిస్తూ జూలై 19న ట్రయల్ కోర్టు అనుమతినిచ్చింది. స్పెయిన్, యూకే పర్యటనకు 10 రోజుల అనుమతి ఇచ్చింది. అయితే సిబిఐ అప్పీలుతో బాంబే హైకోర్టు ఈ తీర్పును పక్కన పెట్టింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ ఇంద్రాణి ముఖర్జీ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తాజాగా ఈ పిటిషన్ను జస్టిస్ ఎంఎం సుందరేషన్, జస్టిస్ రాజేష్ బిందాల్తో కూడిన ధర్మాసనం విచారించింది. ఇది ఇలా ఉంటే 2019లో తన కుమార్తె షీనా బోరా హత్య కేసులో ఇంద్రాణి ప్రధాన నిందితురాలుగా ఉన్నారు. ఈ కేసులో అరెస్టై 2015 నుంచి జైల్లో ఉంటున్న ఆమె 2022లో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దేశం విడిచి వెళ్లరాదని, సాక్షులతో సంప్రదింపులు జరపరాదని షరతులు విధించింది. ఈ నేపథ్యంలో విదేశాలకు వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలంటూ న్యాయస్థానాన్ని ఆశ్రయించినప్పటికీ ఇంద్రాణికి అక్కడ చుక్కెదురైంది. ప్రయాగరాజ్లో ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళా కన్నుల పండుగగా కొనసాగుతుంది. దేశ విదేశాల నుంచి ప్రతిరోజు లక్షలాది మంది భక్తులు తరలి వస్తున్నారు. కుంభమేళాలో మరో పుణ్యఘట్టమైన మాఘ పూర్ణిమ వేళ బుధవారం మధ్యాహ్నం 12 గంటల వరకే త్రివేణి సంగమం, ఇతర ఘాట్ల వద్ద దాదాపు 1.60 కోట్ల మందికి పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించినట్లు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించింది. ఇక బుధవారం నాడు మాఘ పూర్ణిమ వేళ భక్తుల తాకిడి అధికంగా ఉండడంతో మరింత కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసినట్టు కుంభమేళా డిఐజీ వైభవ్ కృష్ణ తెలిపారు. ఇక మాఘ పూర్ణిమ స్నానంతో తమ నెల రోజుల కల్పవాసి దీక్ష ముగించుకుని దాదాపు 10 లక్షల మంది మహాకుంభమేళా నుంచి తిరుగు ప్రయాణం కానున్నారు. దీంతో వారంతా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, పార్కింగ్ స్థలాలను మాత్రమే వినియోగించాలని అధికారులు కల్పవాసీలకు విజ్ఞప్తి చేశారు. మరోవైపు భక్తులపై హెలికాప్టర్ నుంచి పూల వర్షం కురిపించారు. లక్నోలో తన అధికారిక నివాసం నుంచి సీఎం యోగి ఆదిత్యనాథ్ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. వార్ రూమ్లో సీఎంతో పాటు డీజీపీ ప్రశాంత్ కుమార్, హోంశాఖ ముఖ్య కార్యదర్శి సంజయ్ ప్రసాద్, సీఎం కార్యాలయం అధికారులు ఉన్నారు. మక్కల్ నీది మయ్యం పార్టీ అధినేత విశ్వనటుడు కమల్ హాసన్ అధికారిక డిఎంఏ పార్టీ రాజ్యసభకు పంపనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఆ పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కేబినెట్లోని మంత్రి శేఖర్ బాబు ద్వారా కమల్ హాసన్కు సమాచారం పంపినట్టుగా తెలుస్తోంది. ఇక ఈ ఏడాది జూలైలో డిఎంకే పార్టీకి చెందిన నలుగురు రాజ్యసభ సభ్యులు పదవీకాలం పూర్తి కానుంది. ఈ నేపథ్యంలో కమల్ హాసన్ను పెద్దల సభకు పంపేందుకు డిఎంకే సన్నాహాలు చేస్తోంది. అయితే గత ఏడాది మే మాసంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో డిఎంకేతో మక్కల్ నీది మయ్యం పొత్తు పెట్టుకుంది. అయితే ఈ ఎన్నికల్లో కోయంబత్తూరు నుంచి కమల్ హాసన్ బరిలో నిలవాలని భావించారు. ఆ క్రమంలో కోయంబత్తూరు నియోజకవర్గంలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కానీ ఈ లోక్సభ స్థానం నుంచి BJP అభ్యర్థి, ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై బరిలోకి దిగారు. దీంతో డిఎంకే అధినేత ఎంకే స్టాలిన్ సలహా సూచనలతో ఎన్నికల బరి నుంచి పోటీ చేయాలనే ఆలోచనను కమల్ హాసన్ విరమించుకున్నారు. అయితే కమల్ హాసన్ 2019లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కోయంబత్తూరు లోక్సభ స్థానం నుంచి తన పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచి ఓటమి పాలయ్యారు. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన 1984 సిక్కు వ్యతిరేక అల్లర్ల కేసులో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ ఎంపీ సజ్జన్ కుమార్ను రౌస్ అవెన్యూ కోర్టు దోషిగా తేల్చింది. 1984 నవంబర్ 1న సరస్వతి విహార్ ప్రాంతంలో తండ్రి కొడుకుల హత్య కేసులో ఆయన ప్రమేయం ఉన్నట్టు ప్రత్యేక న్యాయమూర్తి కావేరీ బవేజా బుధవారం నాడు తీర్పునిచ్చారు. శిక్షపై వాదనలు వినేందుకు కేసును ఫిబ్రవరి 19వ తేదీకి వాయిదా వేశారు. ఢిల్లీ కంటోన్మెంట్లో జరిగిన మరో సిక్కు వ్యతిరేక అల్లర్ల కేసులో ప్రస్తుతం సజ్జన్ కుమార్ యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్నారు. తీర్పు సంబంధంగా సజ్జన్ కుమార్ను తీహార్ జైలు నుంచి బుధవారం నాడు కోర్టు ముందు హాజరుపరిచారు. 1984 నవంబర్ 1న జస్వంత్ సింగ్, ఆయన కుమారుడు తరుణ్ దీప్ సింగ్ హత్య కేసులో కోర్టు ఆయనను దోషిగా ప్రకటిస్తూ తీర్పు వెలువరించింది. ప్రాసిక్యూషన్ వాదన ప్రకారం మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ హత్యానంతరం ఒక పెద్ద గుంపు మారణాయుధాలతో విరుచుకుపడింది. సిక్కులను లక్ష్యంగా చేసుకుని పెద్ద ఎత్తున లూటీలు, గృహ దహనాలకు పాల్పడింది. అల్లరిమూక సింగ్ ఆయన కుమారుడిని హత్య చేసి ఇల్లు లూటీ చేసిందని, ఆ తరువాత ఇంటికి నిప్పు పెట్టిందని ప్రాసిక్యూషన్ పేర్కొంది. సజ్జన్ కుమార్ కేవలం ఈ అల్లర్లలో పాల్గొనడమే కాకుండా ఆ గుంపుకు నాయకత్వం వహించాడని కోర్టు తన ఉత్తర్వుల్లో పేర్కొంది. ఇందుకు తగిన సాక్ష్యాలు లభించాయని కూడా తెలిపింది.
ఎవరో ఫేస్బుక్లో పెట్టిన పోస్టు కారణంగా పాకిస్తాన్లో తనకు మరణశిక్ష విధించాలని చూస్తున్నారని మెటా సీఈఓ జుకర్బర్గ్ పేర్కొన్నారు. ఇటీవల ఒక పాడ్కాస్ట్లో పాల్గొన్న ఆయన ఈ మేరకు వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా పాకిస్తాన్లో ఫేస్బుక్ సంస్థపై నమోదైన దావా గురించి వెల్లడించారు. వివిధ దేశాల్లో మనం అంగీకరించని చాలా చట్టాలు ఉన్నాయని అన్నారు. ఉదాహరణకు పాకిస్తాన్లో తనకు మరణశిక్ష విధించాలంటూ ఎవరో దావా వేశారని మార్క్ చెప్పుకొచ్చారు. ఎవరో ఫేస్బుక్లో దేవుడిని అవమానపరుస్తూ ఉన్న చిత్రాలను పోస్టు చేయడమే అందుకు కారణమని అన్నారు. ఇది ఎక్కడి వరకు వెళుతుందో తెలియదని, అయితే తనకు ఆ దేశానికి వెళ్లాలనే ఆలోచన లేదు కాబట్టి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదని చెప్పాడు. భావ ప్రకటన స్వేచ్ఛతో పాటు వివిధ దేశాల్లో పాటించే సాంస్కృతిక విలువలపై నిబంధనలు ఉన్నాయని, దీంతో యాప్లోని చాలా కంటెంట్ను అణచివేయాల్సి వస్తోందని పేర్కొన్నారు. ఆయా దేశాల ప్రభుత్వాలు సైతం తమకు జైల్లో పడేసేందుకు శక్తివంతంగా ఆ నిబంధనలు ఉంటాయని వెల్లడించారు. విదేశాల్లో ఉన్న అమెరికన్ టెక్ కంపెనీలను రక్షించడంలో అమెరికా ప్రభుత్వం సాయం అందించాలని భావిస్తున్నట్టుగా జుకర్బర్గ్ పేర్కొన్నారు. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరికొన్ని గంటల్లో సమావేశం కాబోతున్నారు. ఒకరినొకరు ఫ్రెండ్స్ అని ఆప్యాయంగా పిలుచుకునే ఈ ఇద్దరి మీటింగ్పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. 2.0 అంటూ దూకుడు చూపిస్తున్న ట్రంప్తో హ్యాట్రిక్ పీఎం మోదీ ఏం మాట్లాడతారని కేవలం భారత్ మాత్రమే కాకుండా ప్రపంచ దేశాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. డిపోర్టేషన్తో పాటు వాణిజ్య వ్యవహారాలపైన ఈ ఇద్దరు నేతలు చర్చించనున్నట్లు తెలుస్తోంది. ఇక అమెరికా 47వ అధ్యక్షుడిగా రెండవసారి ట్రంప్ అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుండి సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలాగే ప్రపంచ దేశాలు ఉలిక్కిపడేలా ఇమిగ్రేషన్ పాలసీ టచ్ చేశారు. ఇల్లీగల్ మైగ్రెంట్స్ మీద ఫోకస్ పెట్టారు. ముఖ్యంగా అమెరికాలో ఉంటున్న ఇండియన్ మైగ్రెంట్లే ట్రంప్కి మెయిన్ టార్గెట్ అయ్యారు. ఇటు వీసా రూల్స్ను కఠినంగా మార్చే పనిలో కూడా పడ్డారు ట్రంప్. H-1B వీసాపై ప్రత్యేక దృష్టి సారించిన ఆయన నిబంధనలు మరింత కఠినతరం చేస్తూ ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేశారు. H-1B visa భారీ వేతనాలు ఉన్న వాళ్లకు మాత్రమే ఇవ్వాలని, అది కూడా ఏడాదికి 75,000కు మాత్రమే పర్మిట్ చేయాలంటూ సెంటర్ ఫర్ ఇమిగ్రేషన్ స్టడీస్ నుంచి ట్రంప్ ప్రభుత్వానికి ప్రతిపాదనలు కూడా వెళ్లాయి. అలాగే F1, M1 వీసాలపైన ఫోకస్ చేశారు ట్రంప్. చదువు కోసం వెళ్లిన వాళ్లు వెంటనే తిరిగి వెళ్లిపోయేలా రూల్స్ని కఠినం చేయాలనే పనిలో ఉన్నారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న 10వ అంతర్జాతీయ మహిళా సదస్సుకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరు కానున్నారు. ఫిబ్రవరి 14వ తేదీ నుంచి 16వ తేదీ వరకు జరగనున్న ఈ సదస్సుకు రాజకీయ, వ్యాపారం, కళలు, సామాజిక రంగాలకు చెందిన అత్యంత ప్రభావవంతులైన మహిళలు పాల్గొననున్నారు. ఈ సదస్సుకు 60 మందికి పైగా వక్తలు, 500కు మందికి పైగా ప్రతినిధులు హాజరవుతారు. దాదాపు 2 దశాబ్దాలుగా నిర్వహిస్తున్న అంతర్జాతీయ మహిళా సదస్సు ద్వారా 115 దేశాల నుంచి 463 మంది వక్తలు, ప్రముఖులు, అలాగే 6000 మంది ప్రతినిధులు ఆర్ట్ ఆఫ్ లివింగ్ సంస్థ ఏకతాటిపైకి తెచ్చింది. ఈ ఏడాది రాష్ట్రపతితో పాటు కర్ణాటక గవర్నర్ తావర్చంద్ గెహ్లోత్, కేంద్ర మంత్రులు అన్నపూర్ణాదేవి, శోభా కర్లందాజే, మీనాక్షి లేఖి పాల్గొననున్నారు. అలాగే Commonwealth secretary general Patricia Scotland, Japan మాజీ ప్రధాని సతీమణి అకీ అబే, చిత్ర దర్శకుడు అశ్విని అయ్యర్ తివారీ, నటీమణులు హేమమాలిని, షర్మిలా ఠాగూర్, బాలీవుడ్ తారలు సారా అలీఖాన్, సోనాక్షి సిన్హా, రాధికా గుప్తా, కనికా టేక్రివాల్ తదితరులు ముఖ్యులు హాజరు కానున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గాజాను స్వాధీనం చేసుకోవాలని భావిస్తున్నట్లు ప్రకటించారు. దీనిపై తాజాగా చైనా స్పందిస్తూ ట్రంప్ వ్యాఖ్యలను ఖండించింది. గాజా ప్రాంతం పాలస్తీనా వాసులదేనని, అది గాజాను వారి నుంచి బలవంతంగా తరలించడం తాము వ్యతిరేకిస్తున్నామని స్పష్టం చేసింది. తాజాగా అరబ్ లీగ్ నుంచి కూడా అదే అభిప్రాయం వ్యక్తమైంది. వారిని తరలించడం ఆమోదయోగ్యం కాదని వ్యాఖ్యానించింది. గాజాలో ఉన్న దాదాపు 20 లక్షల మంది పాలస్తీనా వాసులంతా పశ్చిమాసియాలోని వారేనని, ఏదైనా ప్రాంతానికి వెళ్లి శాశ్వతంగా స్థిరపడితే అమెరికా బాధ్యత తీసుకుని గాజాను పునర్నిర్మించాలని భావిస్తున్నట్లు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో భేటీ సందర్భంలో ట్రంప్ చెప్పారు. పాలస్తీనా వాసులు వేరే చోట స్థిరపడిన తరువాత గాజా స్ట్రిప్ను అమెరికా స్వాధీనం చేసుకుంటుందని, అక్కడ ఇజ్రాయెల్ అమర్చిన ప్రమాదకరమైన బాంబులను, ఆయుధాలను నిర్వీర్యం చేసే బాధ్యత తీసుకుంటుందని వెల్లడించారు. దాడుల వల్ల అక్కడ నరమానవులెవరూ ఉండటానికి వీల్లేకుండా పోయిందని, ధ్వంసమైపోయిన భవనాలను అమెరికా పునర్నిర్మిస్తుందని చెప్పారు. అక్కడ ప్రజలు కాంక్రీట్ శిథిలాల క్రింద ఉంటున్నారని, ఆ ప్రాంతాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేస్తే అక్కడి ప్రజలకు అపరిమితమైన సంఖ్యలో ఉద్యోగాలు, ఇళ్లు లభించేలా చూడవచ్చని ట్రంప్ పేర్కొన్నారు. పునర్నిర్మాణం తర్వాత పాలస్తీనా వాసులతో పాటు యావత్ ప్రపంచ ప్రజలు దానిని ఇష్టపడతారని వెల్లడించారు. ఇక్కడ అంతులేని అవకాశాలు ఉన్నాయని చెప్పారు. హమాస్ ప్రాంతం ట్రంప్ ఆలోచనలను తీవ్రంగా తప్పుపట్టింది. కొనుగోలు చేసి అమ్మడానికి గాజా స్థిరాస్తి కాదని, అది తమ పాలస్తీనాలో విడదీయలేని బంధమని, భాగమని పేర్కొంది. ఛాంపియన్స్ ట్రోఫీ ముంగిట భారత ఓపెనర్ శుభ్మన్ గిల్ సూపర్ ఫామ్లో ఉన్నాడు. స్వదేశంలో ఇంగ్లాండ్తో జరుగుతున్న 3 వన్డేల సిరీస్లో గిల్ అదరగొట్టేస్తున్నాడు. తొలి వన్డేలో 87, రెండో వన్డేలో 60 పరుగులు చేసిన ఈ బ్యాటర్ అహ్మదాబాద్లో జరుగుతున్న మూడో వన్డేలో సెంచరీ కొట్టాడు. ఈ ఇన్నింగ్స్తో వన్డేల్లో గిల్ అదరహో అనిపించి రికార్డు తన పేరిట లిఖించుకున్నాడు. వన్డే క్రికెట్ చరిత్రలో అత్యంత వేగంగా 2500 పరుగులు చేసిన బ్యాటర్గా రికార్డుల్లోకెక్కాడు. అంతకుముందు ఈ రికార్డు సౌత్ ఆఫ్రికా మాజీ ఆటగాడు హషీమ్ ఆమ్లా పేరిట ఉండేది. అంతేకాదు, ఈ ఫార్మేట్లో భారత్ తరపున వేగంగా 2500 రన్స్ చేసిన శ్రేయస్ అయ్యర్ రికార్డును కూడా గిల్ బ్రేక్ చేశాడు. ఐపీఎల్లో కోల్కతా నైట్ రైడర్స్కు సౌరభ్ గంగూలీ కూడా సారథిగా వ్యవహరించారు. కానీ అతడి నాయకత్వంలో కేకేఆర్ ఒక్కసారి కూడా ప్లే ఆఫ్స్కు చేరుకోలేకపోయింది. దీంతో అతడిని 2011 ఐపీఎల్లో వేలం సమయంలో కేకేఆర్ రిటైన్ చేసుకోలేదు. మెగా వేలంలోనూ అతడి కోసం బిడ్డింగ్ వేయలేదు. అప్పుడు చోటు చేసుకున్న అభిమానులు అనుభవాలు కేకేఆర్ మాజీ డైరెక్టర్ జాయ్ భట్టాచార్య తాజాగా ఓ కార్యక్రమంలో వెల్లడించారు. గంగూలీ అభిమానుల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమైనట్లు భట్టాచార్య తెలిపారు. కేవలం 5 నిమిషాల వ్యవధిలో ఫ్రాంచైజీ యజమాని షారుఖ్ ఖాన్కు 400 మెసేజ్లు వచ్చాయని భట్టాచార్య తెలిపారు. సాల్ట్ లేక్లో ఉన్న తన తండ్రి ఇంట్లో తన అడ్రస్ బోర్డును తొలగించాలేమో అన్న పరిస్థితి తలెత్తిందని భట్టాచార్య వివరించారు. అయితే నాడు గంగూలీని తమతో అట్టిపెట్టుకోకూడదనే నిర్ణయం షారుఖ్ దేనని తెలిపారు.
విభిన్నమైన కథలను ఎంచుకుంటూ ప్రేక్షకులను అలరిస్తుంటారు నటుడు మాధవన్. ఇటీవల ఆయన హిసాబ్ బరాబర్ అనే సినిమాతో పలకరించారు ప్రేక్షకులని. బ్యాంకు కుంభకోణాల నేపథ్యంలో రూపొందిన ఈ చిత్రంలో ఆయన రాధే మోహన్ శర్మ పాత్రలో కనిపించారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న మాధవన్ తన బ్యాంకు బ్యాలెన్స్ గురించి మాట్లాడారు. తన బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత ఉందో తనకు తెలియదని అన్నాడు. దాన్ని తరచూ చెక్ చేసే అలవాటు లేదని, అలా చెక్ చేయడం వల్ల ఉపయోగం కూడా ఉండదని తన అభిప్రాయంగా చెప్పాడు. తాను ఎంత సంపాదిస్తున్నానో తనకు తెలిసినప్పుడు తరచూ చెక్ చేసుకోవడం ఎందుకని అన్నాడు మాధవన్. కోవిడ్ తర్వాత కొత్త విషయాలు నేర్చుకోవడంలో శ్రద్ధ పెట్టినట్టుగా మాధవన్ చెప్పారు. ఇక తనకు ఒక చిన్న పడవ ఉందని, దాన్ని నడిపేందుకు లైసెన్స్ కూడా ఉన్నట్టుగా చెప్పుకొచ్చాడు. విజయ్ దేవరకొండ అభిమానులంతా ఎప్పుడెప్పుడా అంటూ ఆసక్తిగా ఎదురు చూసిన VD12 teaser వచ్చేసింది. విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి తెరకెక్కిస్తున్న చిత్రం ఇది. ఒరిజినల్ టైటిల్ను చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. ఈ చిత్రానికి కింగ్డమ్ అనే పేరును ఖరారు చేసింది. జూనియర్ ఎన్టీఆర్ వాయిస్తో రూపొందిన ఈ ప్రచార చిత్రం సినిమాపై మరిన్ని అంచనాలు పెంచేలా ఉంది. ఈ మూవీ తమిళ్ టీజర్ను సూర్య, హిందీ టీజర్ను రణబీర్ కపూర్ వాయిస్ ఓవర్తో ఇచ్చారు. అయితే ఈ క్రేజీ ప్రాజెక్టు మే 30వ తేదీన బాక్సాఫీస్ ముందుకు రానుంది. అయితే ఈ సినిమా టీజర్ విడుదలైన కొన్ని క్షణాల్లోనే నేషనల్ క్రష్ రష్మిక మందన్న తన సోషల్ మీడియా ఖాతాలో పోస్ట్ పెట్టింది. ఈ మేరకు తన ఇన్స్టా స్టోరీస్లో కింగ్డమ్ టీజర్ పోస్టర్ను పంచుకుంది. The man come with something mental విజయ్ను చూస్తుంటే గర్వంగా ఉంది అంటూ క్యాప్షన్ కూడా రాసుకొచ్చింది. ఇది కాస్త నెట్టింట వైరల్ అవ్వడంతో అభిమానులు క్రేజీ కామెంట్లు పెడుతున్నారు. కాంట్రవర్సీ కామెంట్స్కి అడ్రస్గా ఉండే Ram Gopal Varma hot hot comments చేశారు. అయితే వర్మ ఈసారి బాలీవుడ్ను టార్గెట్ చేశారు. బాలీవుడ్ ఫిల్మ్ మేకర్స్కి పుష్ప 2 వంటి చిత్రాలను తీయగలిగే సత్తా ఉన్నప్పటికీ రూపొందించలేకపోతున్నారని అన్నాడు. పుష్ప వంటి చిత్రాలను తెరకెక్కించడానికి బాలీవుడ్ ఫిల్మ్ మేకర్స్కు సామర్థ్యం లేక కాదని, వారు ఆ విధంగా ఆలోచించడం లేదని చెప్పాడు. దక్షిణాది, ఉత్తరాది అంటూ రెండు రకాల ప్రేక్షకులు లేరని, ఎక్కడైనా ప్రేక్షకులు ఒకటే అని అన్నాడు వర్మ. సినిమాలే వారి మధ్య వ్యత్యాసం తీసుకువస్తాయని చెప్పాడు. ఇక అమితాబ్ బచ్చన్ హీరోగా రాణిస్తున్న రోజుల్లో దక్షిణాది వారు హిందీ చిత్రాలను రీమేక్ చేసేవాళ్లని గుర్తు చేశాడు. సౌత్లో ఉన్న ఆనాటి అగ్ర హీరోలందరూ రీమేక్ చిత్రాల్లో నటించిన వారేనని, సినిమాకు సంబంధించిన ఎన్నో విషయాలను హిందీ చిత్ర పరిశ్రమ నుంచే దక్షిణాది వారు నేర్చుకున్నారని వర్మ చెప్పుకొచ్చాడు. ఇవి morning news. Stay tune to Aadhan.